పూలవాన్లపల్లి.
గాయస్, నేను రెడ్డి వాళ్ళ ఊరికి వచ్చా, పూలవాన్లపల్లికి. సో ఈ విలేజ్ అంతా కవర్ చేస్తా. ఎస్పెషల్లీ ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పశువులు బెదిరించడం అన్నమాట సంక్రాంతి సందర్భంగా. సో వీళ్ళ ఊర్లో చాలా బాగుంటుందని అది కవర్ చేయడానికి వచ్చాను. ఆ మొత్తం వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడండి. గైస్, రెడ్డి వాళ్ళ ఊర్లో చూడండి, వీళ్ళు నిద్ర లేస్తూనే ఒక మంచి వ్యూ ఉంటుందన్నమాట. వరి పొలాలు, ఊరికి ఆనుకునే వరి పొలాలు ఉన్నాయి ఇక్కడ. సో చాలా మంచి వ్యూ గాయస్. ఈ ఊరికి ఆనుకునే పొలాలు, పైర్లు మీరు చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. చూస్తున్నారా? అది ఊరు లోపల స్టార్టింగ్, ఇది ఎంట్రన్స్, ఊరు ఎంట్రన్స్ అనమాట. చాన్విశ్రీ, ఎక్కడికి వెళ్తున్నాం రా మనము? ఏట్లోకా శాన్విశ్రీ? దా నువ్వు ముందెళ్ళు, నాకు చూపించు, దారి చూపించు. శాన్విశ్రీ చూపిస్తావా నాకు దారి? శాన్వి ఓయ్, పట్టుకోరా బుడ్డ పాపని, బుడ్డ పాపని పట్టుకోవాలి.
అదే బాగుంది. పద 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 పద.
నడుమా నడు. అరే డింగ్ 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 డింగ్. బొడి బొడి అడుగులు వేసుకుంటే ఏం పోతుందో చూడండి. పరిగెట్టురా, పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు.
పరిగెత్తు పరిగెత్తు.
శాన్వి ఏం తీసుకుంటున్నావు అమ్మా? శాన్వి పూలా? అరే తీసుకో, పూలు తీసుకో, పూలు తీసుకో, తేనె తిందాం. పూలు తీసుకో, పెరుక్కో పూలు. ఇదిగో ఇక్కడ. తీ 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 తీసుకో, లాగు. వచ్చింది చూడు, పారేయకూడదు.
అక్కడున్నా చూడు, ఆడున్నా చూడు పాపా. అదా అదా ఆడున్నా చూడు, ఆడున్నా చూడు. పో పో, పిక్కో.
ఇదిగో ఇదిగో. గాయస్, చిన్నప్పుడైతే వీటిల్లో ఉన్న తేనెని తినేవాళ్ళము.
ఏదో చూస్తుంది,
ఏం చూస్తున్నావమ్మా శాన్వి?
చూస్తాను చేతిలో.
ఏం చూస్తున్నావురా శాన్వి? చేతులకి ఏం తీసుకుంటున్నావు? ఏం తీసుకుంటున్నావు?
అడే
ఇట్రా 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 శాన్వి, ఇట్రా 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 ఇట్రా. నీకు తేనె తినిపిస్తారా? తేనె తినిపిస్తా. ఇది చూడు, తేనె తేనె. ఇగో లాగు లాగు, నీ చేయి పెట్టు, చేయి పెట్టు, నేను పిండుతా చూడు. దో నాకు నాకు తీగుందా?
గాయస్ కనిపిస్తుందా చూడండి, ఒక డ్రాప్ వస్తుంది లైట్గా.
కనపడదు, బ్లర్ అవుతాను.
ఇదిగోండి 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 గాయస్, ఒక డ్రాప్ తీయగా ఉంటుంది. చిన్నప్పుడు ఇలా పిక్కొని ఇలా జురుకునే వాళ్ళం, ఎందుకంటే తేనెలాగా తీయగా ఉంటుంది కాబట్టి.
దారి.
దామా దామా వచ్చేయి వచ్చేయి, పరిగెట్టు. ఎల్లు ఎల్లు, పరిగెట్టు పరిగెట్టు, అటు వెళ్ళు, నేరుగా వెళ్ళు, పరిగెట్టు. షాన్వి వెళ్ళింది ఎప్పుడన్నా ఎట్లకి? ఆహా. షాన్వి.
నిదానంగా.
గాయస్, రెడ్డి వాళ్ళ పల్లెలో మీరు చూడొచ్చు వరి నాట్లు. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఊరైతే. పచ్చడి పొలాల్లో ఏం చేస్తారంటే ఇక్కడే పచ్చడిలాగా కొట్టుకొని మిరపకాయ తెచ్చుకొని కదా, మిరపకాయ ఇంకా ఏం తెచ్చుకుంటారు, ఉప్పు అంతే, కారం ఏం లేదులే, పచ్చిమిరపకాయ ఉప్పు కొట్టి తినేస్తారనమాట.
మిరపకాయ, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయ. మా డాడీ బాగా కొడతాడు బ్రో.
ఈ కొమ్మకు చూడండి ఎన్ని ఉన్నాయో. అక్కడ చూడండి మునగ తోట, మునగ తోట. ఇదంతా వరి కోసేశారు. వరి కోసేసాక ఎలాగ ఉంటుందో చూడండి. నార్త్ ఇండియాలో అయితే ఇదంతా తగలబెట్టేస్తారు. సో అందువల్లనే ఢిల్లీ మొత్తం పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది. మన సైడ్ ఇది తగలబెట్టరు, దున్నేస్తారు కదా రెడ్డి? ఇదంతా దున్నేస్తారు,
అగ్గి పెట్టేసి దున్నేస్తారు.
అగ్గి పెడతారా?
అంటే మోర్లే
నార్త్ ఇండియాలో వాళ్ళు ఎక్కువ వేస్తారు కదా వరి, వరి ఎక్కువ వేయడం వల్ల ఇదంతా అగ్గి పెడతారు. ఆ ఢిల్లీ చుట్టూ పొల్యూషన్ కాలుష్యం ఎక్కువ ఉంటుంది, రోడ్లు కూడా కనిపించవు వాళ్ళకి.
పదా దా.
వెళ్ళమ్మా. ఈ లొకేషన్ చూడండి, ఈ కాలువలో ఏదో పెద్ద ఫారెస్ట్లో ఉన్నట్టుంటుంది. షూటింగ్లకి ఫైట్ సీన్లకి అయితే భలే ఉంటుంది కదా రెడ్డి? అమ్మా ఆగమ్మా. అక్కడ మనం చూసాం చూడు కాలువ పైన ఆనీలో నైట్ వెళ్ళేదే అక్కడ ఆటోలో వచ్చేటప్పుడు, షేర్ ఆటోలో.
అక్కడ ముందర
ఏమైంది? ఎత్తుకో పాపను ఎత్తుకో.
ఇదే బ్రో మనకి.
మీదేనా ఇది? జెర్సీ గడ్డి రెడ్డి వాళ్ళది.
బ్రో అక్కడే ఉంది చూసేస్తా. ఇక్కడే ఉండాలా చూసేస్తా.
దారి లేదా? ఇక్కడ ఫుల్ గడ్డి ఉంది.
బ్యాగ్ పట్టుకో.
నువ్వేటి వెళ్తావు? ఇందులో దూరేనా?
అదే చూస్తా బ్రో.
అంత రిస్క్ ఎందుకులే.
అంటే అంటే ఏమి ఉండదు. ఇక్కడ నుంచి కనిపిస్తుందా లేదా? ఇక్కడ నుంచి వాటర్ ఎక్కువ కనిపించవు.
వదిలే, వచ్చే జమ్ము ఎక్కువ ఉంది. మంచి లొకేషన్ అయితే.
వెళ్దాం బాబా.
ఇటు వెళ్ళాలంటే కష్టం, జమ్ము ఎక్కువ ఉంది. సో చాలా ఇబ్బందిగా ఉంటుంది. వచ్చే వెళ్దాం దా. దామా దారా లే దారెడి. నీట్గా దారిలాగా ఉంటే చూడు. ఆహా,
అక్కడ ఉంటుంది బ్రో, అక్కడ కనిపిస్తుంది.
అది దూరమా?
ఇక్కడ అక్కడ
ఆహా, నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఎక్కువ ఉన్నట్టున్నాయి కొంచెం.
వాటర్
సైడ్ ఎక్కువ ఉన్నాయి, అటు సైడ్ కొంచెం అదే లోతు ఎక్కువ ఉన్నట్టుంది కొంచెం.
ఏమున్నాయి ఎక్కువ? లోతు ఎక్కువ ఉందా? అక్కడ లోతు ఎక్కువ ఉందంట.
కానుగ చెట్టు దగ్గర చూద్దాం. అక్కడ ముందర పోదాం.
ఇక్కడ కష్టమే.